అందరికీ నమస్కారం నా పేరు బుర్ర రామాదేవి వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్ ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా నాకు సహకరించండి నమస్కారములు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి అవార్లత ఆధ్వర్యం సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమం ముఖ్య అతిథులుగా పాల్గొన్న కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఛార్జ్ పురుమల్ల శ్రీనివాసు గారు పాల్గొని సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలో మాజీ జెడిపిటిసి గజ్జల స్వామి జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి హసీనా గారు మహిళా నాయకురాలు పద్మ శిల్ప తదితరులు పాల్గొన్నారు సావిత్రిబాయి పుల్లి అరవై ఆరవ జన్మదిన సందర్భంగా స్టార్టింగ్ సావిత్రిబాయి అరవై ఆరవ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి బీసీ సంఘాల మహిళ అధ్యక్షురాలు లతా గారి ఆధ్వర్యంలో మరి హాజరైనటువంటి సోదరి మనలందరూ పద్మ కావచ్చు ప్రసన్న మిగతా అందరి పేర్లు నాకు సరిగ్గా తెలియదు ఈ కార్యక్రమం ముఖ్య అతిథి మా కరీంనగర్ ఎమ్మెల్యే పురమల్ల సీన్ గారు మరియు అంబేద్కర్ సంఘాల యువజన సంఘాల అధ్యక్షులు మరియు మిగతా కార్యక్రమాలు అజయ్ గానీ మిగతా సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా ప్రత్యేకించి జ్యోతిరావుల జన్మదిన సందర్భంగా నూతన సంవత్సరాల సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాం పోరాటం చేసినటువంటి మొదటి మహిళ చదువుల కోసం మొట్టమొదటిసారి మహిళలకు శ్రీకారం చెప్పినటువంటి మహిళ ఉపాధ్యాయురాలు మహిళ విధాత సావిత్రిబాయి పూలే సావిత్రిబాయి పూలే బహుజన ఉద్యమం రాకముందు సావిత్రిబాయి పూలే గురించి ఎవరికి తెలియదు భారతదేశంలో మొట్టమొదటిసారి కాశీరామ్ గారు జ్యోతిరావు పూలేను తర్వాత సావిత్రిబాయిని భారతదేశ వ్యాప్తంగా ఆయన పరిచయం చేయడం జరిగింది దాని తర్వాతనే అనేక ప్రభుత్వాలు మొట్టమొదట రాజశేఖర రెడ్డి గారు దాన్ని గుర్తించి మహాత్మా పూలే జయంతిని ప్రభుత్వ పరంగా చేయమని చెప్పేసి ప్రకటించడం జరిగింది ఈరోజు కూడా మరి గౌరవీయులు ముఖ్యమంత్రి గారు సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా కూడా ప్రకటించి ఈరోజు సెలవు ప్రకటించడం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞత అంబేద్కర్ యువజన సంఘాల తరఫున మిగతా పార్టీ తరఫున కృతజ్ఞత ఈరోజు ఈ కార్యక్రమంలో అంతట తెలంగాణ రాష్ట్రంలో అంతా కూడా సావిత్రి పరిపాలన జన్మదిన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మరి మొట్టమొదటిసారి ఆమె ఈ మహిళలని భర్త చనిపోతే ఆ భర్తతోనే సతీసాగరం చేసేటువంటి ఒక కార్యక్రమం ఉంది కానీ దీనికి మొట్టమొదటిసారి భారతదేశంలో చరిత్ర ఎవరు ఎన్ని చెప్పినా కూడా మొట్టమొదటిసారి తిరుగుబాటు చేసి ఇది కరెక్ట్ కాదని చెప్పినటువంటి ఒక ఒక మహా సామాజిక ఉద్యమం కాదు సావిత్రిబాయి అదే రకంగా అస్పృశ్యులకు వ్యతిరేకంగా విద్య అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని మహిళలకు విద్య నేర్పించి దాదాపు ఆ బ్రిటిష్ టైంలోనే యాభై రెండు పాఠశాలలు నడిపినటువంటి స్త్రీ ఉపాధ్యాయురాలు ఈరోజు స్త్రీ ఉపాధ్యాయురాలు అని అంటే సరస్వతి అంటారు నేనేమంటున్నా అంటే చదువుల తల్లి సరస్వతి అంటే సావిత్రిబాయి మనము తెలవక ఇంత ముందు సావిత్రిబాయి తెలవక ముందు సరస్వతీ దేవి అన్నారు కానీ ఇప్పుడు నిజమైనటువంటి సరస్వతి దేవిని మరి మహిళా లోకం అందరూ కూడా గుర్తించి ప్రచారం చేసి సావిత్రిబాయే సరస్వతి దేవిగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఈ సందర్భంగా ఉంది అని చెప్పేసి ఈరోజు ఒక మర్చిపోయిన గొప్ప దినం చదువు తల్లి సావిత్రిబాయి అరవై ఆరవ జయంతి కార్యక్రమం పరిష్కరించుకుని పద కోర్టు చౌరస్తలో అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం చేయడం జరిగింది ఆ మహాతల్లి అంటే మహిళల పట్ల ఆసక్తి చూపించుకుంటూ మహిళల ఉద్యమం పూర్తినించుకుంటూ పూర్తి తాత ఆ చదువులో తల్లి మన అమ్మగారు ఈరోజు మర్చిపోకుండా మనందరి మధ్యలో పిల్లల చదువు కోసమే ఆమె తాపత్రయపడి మన దేశ మహిళ తొలి ఉపాధ్యాయులుగా పేరు అమ్మ ఆమె మందిని చదువుల పట్ల ఆసక్తి కల్పించే విధంగా ప్రతి ఒక్కరిని ఉత్తేజపరిచి అందరికీ సామాజిక నిలువల గౌరవం దక్కేలా మహిళలకు ప్రాధాన్యత ఉండాలని ఒక సంకల్పంతో ఆ రోజు ఎన్ని ఎదురు వచ్చినా ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని సమస్యలైనా ఎదుర్కొని నిలదూక్కుని మహిళలు ముందుకెళ్లాలి మహిళలకు అత్యున్నత సాయం కల్పించాలి అని ఒక మంచి సంకల్ప భావన ఆ మాతల్ని తల్లి ఈరోజు మనం ఆ జయంతి కార్యక్రమం ఇక్కడ దాని అప్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో కులాల ఖచ్చితంగా పార్టీల ఖచ్చితంగా ఎస్సీలు బీసీలు మైనార్టీలు అందరూ దాదాపు ఇక్కడ కార్యక్రమంలో పాల్పంచుకొని వివిధ హోదాల్లో పనిచేస్తున్న ముఖ్యమైన కార్యకర్తలు మరియు దేశం కోసం సాధపడే తల్ల కొంతమంది ఆ తల్లి గురించి కొంచెం మనం మార్గదర్శకంగా తీసుకొని రాబోయే భవిష్యత్తులో ఆ మన ఆ అమ్మగారి సావిత్రి పూలే గారిని ఎప్పటికీ మర్చిపోకుండా ఆమె దేశానికి తీర లోటుతో ఉంది ఇప్పుడు వాళ్ళ ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్లే ఆసక్తి ఉంది కాబట్టి దయచేసి ఇటువంటి కార్యక్రమాలు పరిగించుకొని రాబోయే భవిష్యత్తులో మహిళల పట్ల మహిళల అభివృద్ధి పట్ల మరి పిల్లల చదువుల పట్ల ఆమె అంత బాబు పడ్డది కాబట్టి ఆమె పూర్తిగా తీసుకొని మనం కూడా వృద్ధి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన అక్కగారికి మరియు ఇక్కడ ఈ కార్యక్రమానికి సామన్న గారికి మరియు అజయ్ గారికి ఇక్కడ మహిళలు అత్యున్నత స్థాయిలో వివిధ హోదాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కార్యక్రమాలు పాల్పంచుకున్న అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ Sampai jumpa di video selanjutnya. Sampai jumpa di video selanjutnya. Sampai